Welcome to 1 gram gold jewellery. ఈ వీడియోలో వచ్చేసి మీకు మీ ముందుకు ముత్యాల హారం with pendant, with ear rings, ముక్కు పుడక, పాపడి బిళ్ళ, బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కోంబో సెట్ కూడా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. చాలా తక్కువ ధరలో 1950 rupees, free shipping all over India. దయచేసి మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇంకా ఈ వీడియోలో ఇంకా లక్ష్మీ హారము, స్టోన్డ్ నెక్లెస్ అండి. బ్యూటిఫుల్ పెండెంట్, చాలా బాగుంది. బ్లాక్ బీడ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా లక్ష్మీ కాసుల హారం కూడా అవైలబుల్లో ఉంది. గుట్ట పూసలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ ఈ వీడియో మొత్తం ఒకసారి కంప్లీట్గా చూడండి. మా ఛానల్లో ఏంటంటే చాలా తక్కువ ధరకి మీకు హారమ్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దయచేసి మీరు ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసి వీడియోలు చూస్తున్నారు కానీ వీడియోలు ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఆర్డర్ ప్లేస్ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసుకొని. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.